అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్లి 63వ భాగం. రచయిత గీతాంజలి గారు. హనీమూన్కి ఇప్పటికైనా ఇష్టమేనా అన్నాడు నవ్వుతూ. ఆ నవ్వు చాలా టీజింగ్గా అనిపిస్తూ ఉంటే సిగ్గుకి రెప్పలు దించేసి మీరు నన్ను చాలా టీజ్ చేస్తున్నారని అలకగా. నిజమే బుచ్చి, నీ ఇష్టాన్ని అడుగుతున్నా అన్నాడు అర్జున్. నాకు ఇష్టమే అని అర్జున్ మెడ చుట్టూ చేతులు వేసి మన శ్రేష్టని త్వరగా చూడాలని ఉంది నాకు కూడా అంది. అవును, చెప్పడం మర్చిపోయాను, రేపు డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది, మ్యాక్సిమం టైంకి వచ్చేస్తాను. ఒకవేళ మర్చిపోతే నాకు కాల్ చేయి, వచ్చి పిక్ చేసుకుంటానన్నాడు అర్జున్. అని తలూపి కళ్ళు మూసుకునే లోపు పెదవుల మీద ముద్దిచ్చి, బావున్నావే బుచ్చిపిల్ల, రెస్ట్ తీసుకో మరి డిస్టర్బ్ చేయనులే, బాగా ముద్దొచ్చి ముద్దిచ్చా అన్నాడు అంతే నవ్వుతూ. అతని చెయ్యి తన చుట్టూ ఉండి భరోసా ఇవ్వడం వల్లేమో ఈసారి చాలా ప్రశాంతంగా నిద్రపట్టింది భూమికి. అర్జున్ వెళ్ళగానే డోర్లు వేసుకొని సోఫాలో వైష్ణవి పడుకుంటే ఆ కిందే కూర్చున్నారిద్దరు. అలా చనిపోతారని అస్సలు అనుకోలేదు అమర్, అదొక గిల్టీ ఫీలింగ్ వచ్చేస్తోంది నాకు అని అంది వైష్ణవి. చనిపోయిన వాళ్ళేమి గొప్ప వాళ్ళు, గొప్ప పనులు చేసిన త్యాగమూర్తులేం కాదులే, మీరేమంతా ఫీల్ అవ్వక్కర్లేదు అని అన్నాడు ధను. వాళ్ళు ఎలాంటి మనుషులైనా అవ్వని, మనం అలాంటి వాళ్ళమైతే కాదు కదా, మనమేం వాంటెడ్గా చేయలేదుగా వైషు, ఈవెన్ నాకు అలానే ఉంది, బట్ మనమేం చేయగలం అన్నాడు అమర్. వాళ్ళ ఫ్యామిలీని కలిసి వాళ్ళకి కొంత కంపన్సేట్ చేయడానికి ట్రై చేద్దాం అంది వైష్ణవి. సరే అన్నట్టు తలూపి సైలెంట్గా ఉన్నారిద్దరు. మౌనం మధ్యలోనే తొలికోడి కూత సమయం అయితే లేచి తలస్నానం చేసి గుడికి తయారైంది వైష్ణవి. అప్పుడే తయారయ్యావా? షాంపూ వాసన తాకుతుంటే మత్తుగా నిద్రలేచి అడిగాడు అమర్. లే నువ్వు కూడా స్టార్ట్ అవ్వాలి ఇంకా అంది వైష్ణవి. వెంటనే లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారు అమర్, ధను. వాళ్ళు వచ్చేటప్పటికి కాఫీ కలిపి గుడికి వెళ్ళడానికి ప్రసాదం చేసి పట్టుకుంది వైష్ణవి. ఇంటికి తాళం వేసి కార్ తీస్తూ ఉంటే వాళ్ళ పక్క నుండే స్కూటీ మీద గుడికి బయలుదేరింది. ఆవిడని చూస్తుంటేనే వైష్ణవికి ఏదోలా అనిపిస్తూ ఉంటే మనసులో ఎక్స్ప్రెషన్స్ బయట పెట్టకుండా కామ్గా కూర్చుంది. కారులో గుడికి వీళ్ళు వెళ్ళేటప్పటికే అందరూ రాత్రి పోలీసులు రావడం గురించి చూచాయిగా మాట్లాడుకుంటూ ఉంటే అవన్నీ విన్నట్టే వెళ్ళిపోయారు లోపలికి. సుబ్బారెడ్డి గారి అబ్బాయి వాళ్ళ భార్య అంటూ గుడిలో అందరికీ పరిచయం చేశారు పంతులు గారు. పూజ అయ్యాక ప్రసాదం ఆయనకి ఇచ్చేసి నైవేద్యం తీసుకుని గుడి బయట కూర్చున్నారు ముగ్గురు. వాళ్ళ పక్కనే రాజరథం భార్య వచ్చి కూర్చోగానే ఎలా మొదలు పెట్టాలో తెలియక ఆలోచిస్తున్నాడు అమర్. మీ బాబాయ్ చనిపోయాడని తెలుసు అమర్ అని అంది ఆవిడ. కావాలని జరగలేదు పిన్ని ఆయన అంటూ ఏదో చెప్పబోతూ ఉంటే ఆయన ఎలాంటి వ్యక్తో నీకంటే 30 ఏళ్ళుగా కాపురం చేస్తున్నా నాకే బాగా తెలుసు. చిన్నపిల్లల ఉసురు పోసుకోవద్దని ఎన్నిసార్లు చెప్పినా నా మాట వినలేదు. అందుకేనేమో మాకు పిల్లల్ని లేకుండా చేశాడా దేవుడు. దేనికోసమయ్యా మీ ఆస్తి లాక్కొని మిమ్మల్ని హింస పెట్టేసి మాకంటూ ఎవరూ లేనప్పుడు కనీసం నిన్ను దగ్గర తీసుకొని ఉంటే ఒక కొడుకైనా ఉండేవాడు మాకు. అది ఆయనకు అర్థం కాదు అంది ఆవిడ. కళ్ళల్లో నిర్లిప్తత, బాధ ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటే ఆవిడ చేతి మీద చెయ్యేసి, ఆయన ప్రాణాలు తీసే ఉద్దేశం మాకు లేదత్తయ్యా, ఆ క్షణంలో ఏదో అలా జరిగిపోయింది అని అంది వైష్ణవి. తప్పేం లేదమ్మా, కానీ ఇన్నేళ్ళుగా కలిసిన ప్రాణం కదా, చిన్న బాధ అంతే. నేనేం మిమ్మల్ని అనుకోవడం లేదు, అనుకోను కూడా. ఆ ఆస్తి మీది, మీరు అనుభవించకుండా మేము అనుభవించడం ఏంటయ్యా? మా ఇంట్లో భోజనం చేయడానికే భయపడ్డారు చూడు, అప్పుడే ఆ క్షణమే. అంతకంటే హీనంగా బ్రతికి ఏం సాధిస్తాం చెప్పండి? విసిగిపోయానయ్యా మీ బాబాయ్తో అని పేలవంగా నవ్వి, జాగ్రత్త, మీ బాబాయ్ శవాన్ని కూడా ఈ ఊరికి తీసుకొని రావద్దు. ఎందుకంటే ఆయన ఉన్నా లేకపోయినా ఈ ఊర్లో ఎవరూ మాతో మాట్లాడరు. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ గోవిందరాజు గారు. ప్రేమ పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి, 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువు గారి ఫోన్ నెంబర్ 7337226830. మీ నాన్నగారికి చేసిన అన్యాయం నువ్వు క్షమించినా ఊర్లో వాళ్ళు క్షమించలేదు. ఆయన అలానే వదిలేయి. నీకెక్కడ సంతకాలు కావాలో చెప్తే అవి పెట్టేసి నేను ఓల్డేజ్ హోమ్లో ఎక్కడో దగ్గర జాయిన్ అవుతాను. నేను ఇలా ఒంటరిగా బ్రతకలేనంది ఆవిడ. ఆ మాట వినగానే ఒక్క నిమిషం ఆగి వైష్ణవి కళ్ళలోకి చూశాడు. కళ్ళతోనే ఏం అడిగాడో అటు నుండి ఏం సమాధానం వచ్చిందో తెలియదు కానీ, మాతో పాటు ఉండండి పిన్ని, మాకంటూ పెద్దవాళ్ళు ఎవరున్నారు? మా ఇంట్లో ఉండేది మేమిద్దరమే, మాకు ఒక పెద్ద దిక్కులా అంటారు అని అన్నాడు అమర్. అవునన్నట్టు తలూపి ఆవిడ చేతిని పట్టుకుంది వైష్ణవి. మీరు వేరు, మేం వేరు అమర్. చిన్నప్పుడు ఎప్పుడో విడిపోయిన బంధాలు ఇప్పుడు ప్రేమలు మళ్ళీ పుట్టవు. మీరు కొన్ని మనుషులకి జ్ఞాపకాలకి దూరంగా ఉంటేనే ప్రశాంతంగా ఉంటారని అమర్ తల నిమిరి, వారానికి ఒక్కసారి చప్పునైనా నన్ను కలవడానికి వస్తావు కదా అని అంది. తప్పకుండా అన్నారు ఇద్దరు ఒకేసారి. ఆవిడ్ని కలిశాక ఒక రిలీఫ్ ఫీలింగ్ ఇద్దరిలో కూడా. వాళ్ళేం తప్పు చేయలేదు, అసలు జరిగిన దానికి వాళ్ళకి ఎటువంటి సంబంధమే లేదు అని అనుకోగానే కలిగిన రిలీఫ్ వాళ్ళిద్దరి మొహాల్లో కూడా స్పష్టంగా కనిపించింది. అసలు వాళ్ళ ఫ్యామిలీ తరపు నుండే ఎటువంటి అబ్జెక్షన్ లేకపోవడంతో వెంట వెంటనే ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయ్యాక వెళ్దామని అక్కడే ఉండిపోయారు వైష్ణవి, అమర్. కార్ తీసుకొని వెళ్ళమన్నా ఎప్పుడూ ట్రైన్లో ట్రావెల్ చేసే అవకాశం రాలేదని అది ఎలా ఉంటుందో చూస్తానని వెళ్ళిపోయాడు ధను. వాళ్ళిద్దరి బాడీస్ని మెడికల్ కాలేజెస్కి రాసేసి అమర్ చేతే ధర్మోదకాలు వదిలించి అక్కడి నుండి ఆవిడని తీసుకొని వెళ్ళిపోయారు. బతికుండగా ఎప్పుడూ అమర్ని చూడటానికి ఇష్టపడిన వాళ్ళకి చనిపోయాక అమరే దిక్కవడం చూసి జీవితం అంటే ఎంతో క్లియర్గా అర్థమైంది వైష్ణవికి. మొత్తం ప్రాసెస్ అంతా 3 డేస్లో కంప్లీట్ చేసుకొని మొత్తం ప్రాపర్టీని కంట్రోల్లోకి తెచ్చుకొని అటు నుండి హైదరాబాద్ స్టార్ట్ అయ్యారు ముగ్గురు. ఈ 3 రోజుల్లో అమర్ వైష్ణవి ఆవిడతో కలిసి ఉండడం, తినటం, మాట్లాడటం, చనువుగా ఉండడం గమనించి వాళ్ళకి తన మీద ఎటువంటి భేదాభిప్రాయాలు లేకపోవడంతో చాలా హ్యాపీగా అనిపించింది ఆవిడికి. వాళ్ళ ఇంటి దగ్గర కార్ని ఆపాడు డ్రైవర్. లగేజ్ తీసి లోపలికి నడుస్తూ ఉంటే డోర్ దగ్గరికి వెళ్ళి లాక్ పెట్టింది వైష్ణవి. డోర్ ఓపెన్ అవ్వకపోతూ ఉంటే అమర్ ఈ డోర్ చూడు అని అంది. అమర్ వచ్చేలోపే హారతి ప్లేట్తో డోర్ తీసింది భూమి. ఓ ఓ నువ్వున్నావా అని అంటూ నవ్వి లగేజ్ పక్కన పెట్టేసి పక్క పక్కనే నుంచున్నారు ఇద్దరూ కూడా. ఇద్దరికీ కలిపి దిష్టి తీసి పక్కకి జరిగి వెనకే ఉన్న ఆవిడని చూడగానే ఒక్క సెకండ్ షాక్ అయ్యింది భూమి. ఆవిడ మెడలో తాళి ఏమీ లేకపోవడంతో ఒక్క సెకండ్ అలానే చూసి మళ్ళీ వెంటనే మామూలయ్యి రండి అంటూ ఆవిడ చేయి పట్టుకొని లోపలికి తీసుకొని వెళ్ళింది. భూమికి అర్జున్ ఏం చెప్పొద్దన్నాడు కదా అని వాళ్ళలో వాళ్ళే టెన్షన్ పడుతూ కూర్చున్నారు అమర్ వైష్ణవి. సరే మావయ్య నేను స్టార్ట్ అవుతానంది భూమి. అయ్యో ఉండు ఇప్పుడేగా వచ్చావు అంది వైష్ణవి. లేదు వైష్ణవి, ఈరోజు అర్జున్ గారు నేను బయటికి వెళ్తున్నామంది భూమి. అవును మొన్న హాస్పిటల్కి వెళ్ళానన్నావు, ఏమైంది అని అంది. ఏమీ లేదు, బాడీ చెకప్ చేయించుకుందామని వెళ్ళామంది భూమి. బాడీ చెకప్పా, ఎందుకు అని అంది వైష్ణవి. తన భుజం మీద చెయ్యేసి కిందకి లాగి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుందామని అంది భూమి. ఏమన్నారు? ఇద్దరం ఫిట్ అండ్ హెల్దీగానే ఉన్నాం, ట్రై చేసుకోమన్నారంది భూమి. హనీమూన్లో అదే పనిలో ఉండు మరి అని అంటూ కన్ను గీటింది వైష్ణవి. మాకంటే ముందు మీరు వెళ్తున్నారుగా, టిప్స్ ఇవ్వండి మరి అని అంది భూమి నవ్వుతూ. నిన్ను కెలికాను చూడు, తప్పు నాది అని అంది వైష్ణవి. ఆ మాట వినగానే నవ్వి నేను వెళ్ళొస్తా అయితే అని బయటికి నడిచి కార్ తీసుకొని వెళ్ళిపోయింది భూమి. భూమి వెళ్ళగానే అర్జున్కి కాల్ చేసి ఇంట్లో వాళ్ళ పిన్నిని విడోగా భూమి చూసిందని చెప్పాడు అమర్. నేను హ్యాండిల్ చేస్తాను, ఏమీ కాదని వాళ్ళకి చెప్పి ఇంటికి వెళ్ళాడు అర్జున్. హాల్లోనే టీవీ చూసుకుంటున్నారు బామ్మ భూమి. అతన్ని చూసి చూడనట్టు టీవీ చూసుకుంటుంటే భూమిక ఒకసారి మీదకి రా అని కాస్త సీరియస్గా చెప్పి మీదకి వెళ్ళాడు అర్జున్. మీరుండండి బామ్మ, నేను వస్తానని లేచి మీదకు వెళ్ళింది భూమి. ఏంటే టెక్కు చూపిస్తున్నావు అని కళ్ళెగరేస్తూ అడిగాడు. నేనేం చూశాను అని టవల్ తీసి అర్జున్ చేతిలో పెట్టింది. సారీ. తన నడుము చుట్టూ చేసి దగ్గరగా లాగాడు. దేనికి? నీకు తెలుసు. మరి నా ఆన్సర్ మీకు తెలీదా? కవ్విస్తూ అడిగింది. తెలీదు. సరే చెప్తాను వినండి. మా ఆయనకి నేనంటే పిచ్చి కాబట్టి ఆయన ఏం చేసినా నా గురించే ఆలోచన చేస్తారని నాకు తెలుసు. అండ్ మోర్ ఓవర్ వాళ్ళ గురించి నాకు అనవసరం, నాకు మా ఆయన గురించి మాత్రమే కావాలని షర్ట్ బటన్స్ తీస్తూ ఉంటే కాసేపు ఆగి కిందకి వెళ్ళొచ్చేమో అన్నాడు అర్జున్. ఆహా అని అంటున్నప్పుడే అతని చేతులు తనని అల్లుకుంటూ ఉంటే లైట్ ఆపండి అని అంది అంగీకారం తెలియజేస్తూ. మీదకు వెళ్ళి గంటైనా కూడా ఇద్దరు కిందకి రాకపోవడంతో మీద ఏం జరుగుతోందో ఒక అంచనాకి వచ్చి చిన్నగా నవ్వుకుని టీవీ చూడటంలో మునిగిపోయింది బామ్మ. నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, అప్పుడు మీరు వెళ్ళండి అని మీదకి లేచి ఫ్రెష్ అయ్యి నైట్ వేర్లోకి మారి కిందకి వెళ్ళింది భూమి. వీళ్ళు ఇంకో 2 రోజుల్లో వచ్చేస్తారు కదా? హా, రేపు స్టార్ట్ అవుతారు, రేపు మధ్యాహ్నం ఫ్లైట్ అనుకుంటానంది భూమి. నేను ఆయన కాఫీ కలుపుతాను, మీకేమైనా కలపనా అని అంది భూమి. నాకేం వద్దమ్మా అని టీవీ చూస్తుంటే అర్జున్కి కాఫీ కలిపి కిందకి రాగానే అతని చేతిలో పెట్టి పక్కనే కూర్చుంది భూమి. అమర్ వైష్ణవి ట్రిప్కి వెళ్ళగానే రోజు వైష్ణవితో అమర్తో గంటలు గంటలు వీడియో కాల్ మాట్లాడటమే పనిగా పెట్టుకుంది భూమి. రోజులానే అమర్తో కాల్ మాట్లాడుతూ తన పని తను చేసుకుంటుంటే తన చేతి నుండి ఫోన్ లాగేసి వెనక్కి పడేశాడు అర్జున్. ఏం చేశారు? అయోమయంగా చూసింది భూమి. వాళ్ళు హనీమూన్లో ఉన్నారే బుచ్చి, ఇక్కడ కూడా ఫోన్లు వీడియో కాల్స్ ఏంటే, ఉండని వాళ్ళని అలా అన్నాడు అర్జున్. మీరు మరీ తెలుసా గుర్రున చూస్తూ చెప్పింది భూమి అర్జున్తో. అర్జున్ ఫోన్కి అమర్ కాల్ చేస్తుంటే ఆ కాల్ని లిఫ్ట్ చేసి, బాబు అమర్, నువ్వు వెళ్ళింది ట్రిప్కి కాదు, అక్కడి నుంచి వచ్చేంత వరకు ఫోన్లు బంద్ చేయి, ప్రైవసీ కోసం బయటికి వెళ్ళి మళ్ళీ ఈ ఫోన్లేంటి, ఇప్పుడు చేస్తే చేసావు కానీ మేం వెళ్ళాక అస్సలు చెయ్యకు అని అంటూ భూమి చేతిలో ఫోన్ పెట్టి వెళ్ళిపోయాడు అర్జున్. ఆయన అలానే అంటారు కానీ నువ్వు మాట్లాడు మావయ్య, నువ్వేం పట్టించుకోకు అని అంది భూమి. అది కరెక్ట్ కాదని చెప్పమని మీ మావయ్యని అన్నాడు అర్జున్. ఉరిమి అర్జున్ వైపే చూస్తూ, సరే మావయ్య, ఇండియాకి వచ్చాక మాట్లాడుకుందాం, కొందరు మన క్లోజ్నెస్ని అస్సలు అర్థం చేసుకోలేరు, కుళ్ళు మొహాలు అంది భూమి. సరే నువ్వు జాగ్రత్తని కాల్ కట్ చేశాడు అమర్. నీ విషయంలో నేను కుళ్ళుబోతునే అన్నాడు అర్జున్. తెలుస్తోంది అని అంటూ మూతి తిప్పి వెళ్ళిపోయింది భూమి అక్కడి నుంచి. షాపింగ్ కూడా కంప్లీట్ చేసుకుని లగేజ్ ప్యాకింగ్ మొదలుపెట్టారు ప్యారిస్ వెళ్ళడానికి. అమర్ వైష్ణవి రిటైర్ అయ్యి రాజనాథం భార్యతో కలిసి ఒకే ఇంట్లో హ్యాపీగా ఉన్నారు. నిజానికి ఆవిడికి పిల్లలు లేని లోటుని అమర్తో పూడ్చుకునే పనిలో ఉంది. జాను కార్తిక్ రిటర్న్ వచ్చిన దగ్గర నుంచి క్యాజువల్గా రోజూ పేరెంట్స్ కలవడం, మాట్లాడుకోవడం వల్ల అసలు పెళ్ళైన ఫీలింగే రాలేదు జానుకి. ఏంటో పెళ్ళైన ఫీలింగ్ రావట్లేదు మామా అని అంది టీవీ చూస్తూ. ఏం చేద్దామైతే నవ్వు ఆపుకుంటూ అడిగాడు కార్తిక్. అదే తెలియట్లేదు, బైదివే నీకోసం వంట నేర్చుకుందామని అనుకుంటున్నా, సో ఒక పూట నేను చేస్తాను ఈ రోజు నుండి అని అంది ముద్దుగా జాను. ఆ ఎందుకు అని జాను బుగ్గలు లాగుతూ అడిగాడు కార్తీక్. ఏమో నీ కోసం చెయ్యాలని అనిపించింది హానెస్ట్గా చెప్పింది జాను. నా కోసం చెయ్యాలని అనిపించడమే పెళ్ళైన ఫీలింగ్ అని జాను తల నిమిరి, పద మీ అన్నయ్య రమ్మంటున్నాడు అన్నాడు కార్తీక్. హా నేను రెడీగానే ఉన్నానని లేచి బయటకు నడిచింది. వీకెండ్ డిన్నర్కి కలవడం రూల్గా పెట్టుకున్నారు పిల్లల బ్యాచ్ అంతా. ఒకరోజు అర్జున్ వాళ్ళ ఇంట్లో అయితే ఒకరోజు అమర్ ఇంట్లో, ఒకరోజు కార్తీక్ ఇంట్లోనో ధను ఇంట్లోనో. 3 రోజుల తర్వాత చీకటి పరుచుకున్న గదిలో చల్లదనానికి శరీరం గగురు పడుతూ ఉంటే నెమ్మదిగా నిద్రలేచి దుప్పటి చుట్టుకొని హీటర్ ఆన్ చేసి వ్యూ ఉన్న విండో బ్లైండ్స్ ఓపెన్ చేసి హాట్ కాఫీతో పాటు నించొని ఎదురుగా కనిపిస్తున్న ఈఫిల్ టవర్ వ్యూని ఎంజాయ్ చేస్తోంది భూమి. తన భుజం మీద చేరిన గడ్డం, శరీరం మీద చేరిన చేతులను గమనించి చిన్నగా నవ్వుకొని చేతిలో ఉన్న కప్ అతని చేతిలో పెట్టింది. ఇప్పుడేగా పడుకుంది, అప్పుడే లేచావేం అంటూనే కాఫీ తాగి కప్ని పక్కన పెట్టాడు. మనం వచ్చి 2 రోజులైంది. నేను సూట్ కేసు బట్టలు తెచ్చాను, కనీసం ఒక్కటి కూడా వేసుకోలేదు, కనీసం రూమ్ దాటి బయటకు కూడా వెళ్ళలేదు, సిగ్గులేదు, ఇంకా పడుకోలేదే అని అడుగుతున్నారంది భూమి. హనీమూన్ పర్పస్ ఇదే, అందుకే చెప్పా లగేజ్ సర్దొద్దు అని, నా మాట వినలేదు నువ్వే అన్నాడు అర్జున్.
బుద్ధి వచ్చిందిలేండి, ఈరోజు ఐఫిల్ టవర్ని చూడటానికి వెళ్దాం అని అంది భూమి. మేబీ వన్ మోర్ రౌండ్ తర్వాత కలిసి ఫ్రెష్ అయ్యి అప్పుడు వెళ్ళొచ్చేమో కదా అని తనని చేతుల్లోకి తీసుకుని బెడ్ మీదకి నడిచాడు. ఆపాద మస్తకం కదులుతున్న అతని పెదవులకి నిట్టూర్పులు వదులుతూ చేతిలో ఉన్న బెడ్షీట్లు నలిపేస్తూనే లేట్ అయిపోతోంది అని అంది భూమి కష్టంగా. రాత్రి చూస్తే ఇంకా అందంగా ఉంటుందని షీట్ నుండి తన చేతుల్ని విడిపించి తన వేళ్లతో పెనవేసుకున్నాడు అర్జున్. రోజు ఇలానే చెప్తున్నారు ఉక్రోషంగా చెప్పింది. సరిగ్గా నడుం దగ్గర ఉన్నాడేమో కసుక్కున కొరికి ఈ రోజు వెళ్ళకపోతే నన్ను అడుగు అన్నాడు అర్జున్. చాలా రోజుల విరహమేమో, ఎంత కలుస్తున్నా తీరని దూరమే అది. తనని వదిలి పక్కకి జరిగిన అర్జున్ గుండెల మీద తలవాల్చి కళ్ళు మూసుకుంది భూమి. బుచ్చి లే, ఇంకా ఈవినింగ్ షో స్టార్ట్ అవుతుంది వెళ్దామన్నాడు అర్జున్. అతని మాటలు వినిపిస్తున్నా కళ్ళు తెరిచే ఓపిక రావడం లేదు తనకి. చిన్నగా కళ్ళు తెరిచి చూసింది. అప్పటికే టీషర్ట్ వేసుకుంటున్నాడు ఫ్రెష్ అయ్యి. లే అని భూమిని లేపి బలవంతంగా ఫ్రెష్ అవ్వడానికి పంపించి డ్రెస్ తీసి బయట పెట్టాడు. తడి జుట్టుకి టవల్ చుట్టుకొని బయటికి వచ్చి ఆ డ్రెస్ చూసి అర్జున్ వైపు చూడలేక దాన్ని చేత్తో పట్టుకొని చేంజ్ చేసుకొని వచ్చింది భూమి. కథ ఇంకా ఉంది. మరి అర్జున్, భూమి, అమర్, వైష్ణవిల జీవితాల్లో శత్రుశేషం పూర్తిగా తొలగిపోయినట్టేనా? ఇక వీళ్ళ జీవితాల్లో పూర్తిగా సంతోషమే వెల్లివిరుస్తుందా? లేక మళ్ళీ ఏదైనా రూపంలో ప్రమాదం పొంచి ఉందా? తెలుసుకోవాలి అనుకుంటే రాబోయే చివరి భాగంలో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.